ఇవాళ నీ బర్త్డే ఏడుస్తారా బర్త్డే రోజు షబ్బీర్? షబ్బీర్ భాష ఇలా ఎంత మంచి రోజు తెలుసా? అయోధ్యలో ఒక ఐదు సం ఐదు వందల సంవత్సరాల కళ విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు ఇవాళ శ్రీరాముంది. శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ రోజు నీ పుట్టినరోజు రావడం చాలా సంతోషం. ఆ శ్రీరాముని ఆశీస్సులు నీకు ఉంటాయి. భలే నువ్వు ముస్లిం అయి ఉండొచ్చు, అయినా కానీ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే విధంగా ఈరోజు మళ్ళీ ఆ దేవుడు నిరూపించడని చెప్పుకోవాలి. అవునా కాదా? ఎందుకు ఏడుస్తున్నావు మరి భాష? షబ్బీర్ భాష ఏడవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మన షబ్బీర్ పాషా వంట మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన పుట్టినరోజు. మనం ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు నాంపల్లి దగ్గర రోడ్డు మీద పడుకొని దీనమైన స్థితిలో ఉండేది, కాలు కూడా లేకుండా ఉండే. ఆ కాలు కూడా పాపం ఒకటే కాలు ఉంటుంది మన షబ్బీర్ పాషాకి, మీకు తెలుసు. అయినా కూడా ఆయన ఒక మంచి వంట మాస్టరు, ఒక డ్రైవర్గా ఉండేది. సో మన దగ్గరకు వచ్చిన తర్వాత మంచిగా మరి అందరికీ వంటలు చేసి పెట్టేవాడు. మీ ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా ఆయన చేతి వంటనే తినేది. కానీ ప్రమాదవశాత్తు మొన్న ఒక ఐదారు రోజుల క్రితం అతనికి పీడ్స్ రావడం, అక్కడ పడిపోవడం, ఆ తలకి ఒక దెబ్బ తగలడము, హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం మనం ఒక త్రీ ఫోర్ డేస్ అక్కడ అడ్మిట్ చేసినాము. సో దేవుని దయ వల్ల ఆయన మూడు రోజులు కోమలో ఉండే అయినా కూడా మళ్ళీ కోలుకొని, తొందరగా కోలుకొని హాస్పిటల్ నుంచి మన దగ్గరకు వచ్చింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. సో మీరందరూ కూడా షబ్బీర్ బాషా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ శ్రీరాముని ఆశీస్సులు అలాగే ఆ అల్లా దీవెనలు ఆశీస్సులు కూడా ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపించి ఈ యొక్క నూట ఇరవై మూడు మంది అభాగ్యుల ఆశీర్వాదం కూడా ఎప్పుడు ఉండాలని, ఇలాగే మరి ఆశ్రమంలో ఉన్నటువంటి వారందరికీ మంచి వంటలు చేసి పెట్టాలని. ఆయన తలకి దెబ్బ తగిలింది, దాదాపు పద్నాలుగు కుట్లు పడ్డాయి. నేను అవి కూడా చూపిస్తాను మీకు వీడియోలో, చూపిస్తే బాధపడతారు అని చెప్పేసి నేను బాధతో పెట్టలేదు. సో ఈరోజు ఆయన పుట్టినరోజు సంతోషంగా ఉండాలని, ఇంకా ఆ అల్లా ఈయనకి నిండు నూరేళ్ళు ప్రసాదించాలని కోరుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు కేక్ తీసుకొచ్చి అతనితో కేక్ కట్ చేయిస్తున్నాము. ఈరోజు అయోధ్యలో మరి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఈయన పుట్టినరోజు రావడం చాలా సంతోషంగా ఉంది. సో అందరం కూడా ఈ యొక్క ఆశ్రమం తరపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సబ్ తాలి బజా, తాలి బజా సబ్.
నమస్తే సార్. నేను వంట చేస్తా చేస్తూ కొద్దిగా వాటర్ కోసం వచ్చాను. వస్తూ వస్తూ కొద్దిగా ఉన్నట్టుండి ఫిట్స్ వచ్చిపోయింది, ఫిట్స్ వచ్చేసింది అనుకుంటా కింద పడి ఆ బండ మీద రాయి తగిలి ఏమి కోమాలోకి వెళ్ళిపోయిన మూడు రోజులు. ఆ కోమాలోకి వెళ్ళిపోయిన పరిస్థితి కానీ నాకు తెలియదు. మా సార్ వాళ్ళు ఎమర్జెన్సీగా కార్ తీసుకొచ్చి ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసి మూడు రోజుల వరకు కోమాలో ఉంటే అప్పుడు విషయం కానీ నాకు తెలియదు. ఏమి మళ్ళీ మూడు రోజుల తర్వాత కొద్దిగా మెలకొచ్చిన తర్వాత సార్ వాళ్ళు మాకు ఇట్లా చెప్పినారు. నాకు అయినా నాకు ధైర్యంతోనే చూస్తున్నారు కానీ భయపడద్దు భాష, ఎంతన్నా ఖర్చు కానీ నేను చూసుకుంటానని ఉద్దేశంతో చెప్పేసి నాకు మళ్ళీ ఆశ్రమం కాడికి తీసుకొని వచ్చి ఆశ్రమం కాడికి ఏమున్నా కానీ ప్రైవేట్ డాక్టర్తో తీ డైలీ తీసుకొని వచ్చి చెకప్ చేస్తూ నాకు ఈరోజు ఇంత బాగాలేకపోయినా కానీ మా సారు రా భాష నీకు ఎవరున్నారు నేను ఉన్నాను అని ముందర కూర్చోబెట్టి కేక్ తెప్పించి ఏమి నాకు కోపిస్తున్నారు. మీరు మీ ఆశీర్వాదం మా సార్ ఆశీర్వాదం నూరేళ్ళు ఎప్పుడు కాలం ఇట్లా ఉండాలని కోరుకుంటున్నాను.